నా పేరు Kechela Rangareddy, CPIML mass line Prajapantha, Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శి. మా పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర స్థాయి మహాసభలు, ఐక్యతా మహాసభలు మార్చి 3, 4, 5 తారీఖుల్లో ఖమ్మంలో జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు అంటే మార్చి 3వ తారీఖున భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాము, బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నాము. ఈ విధంగా జరుగుతున్నటువంటి ఒక మహత్తరమైనటువంటి ఈ సభల్లో ప్రజానీకం పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక మహత్తరమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. భారత విప్లవోద్యమానికి 50 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది, అనేక అనుభవాలు ఉన్నాయి. భారత కమ్యూనిస్టు ఉద్యమానికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. అయినా ఈ భారతదేశంలో విప్లవం విజయవంతం కావటం అనేది జరగలేదు. అతివాదం, మితవాదం, ఈ అవకాశవాదాలు లాంటి పందాల్లో ఈ కొట్టుకుపోయి ఇంకా కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా ఉండటానికి కారణం ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితుల్ని అర్థం చేసుకొని ఈ భారతదేశానికి తగిన ఆ పందాన్ని నిర్ణయించుకోవటంలో లోపం జరగటం వల్లనే ఇంత దీర్ఘకాలం పట్టింది. అదే రష్యాలో, చైనాలో, ఇంకా ఇతర దేశాల్లో కొద్ది సంవత్సరాల్లోనే వాళ్ళు విప్లవాల్ని విజయవంతం చేసుకున్నారు. అందుకని ఈ అనుభవం రీత్యా ప్రపంచ విప్లవోద్యమాల అనుభవాల్ని, భారతదేశంలో ఉన్నటువంటి విప్లవోద్యమ అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని ఈ మారుతున్న పరిస్థితులకు అనుగుణ్యంగా ఈ భారతీయ పందా ఉండాలని చెప్పి మా పార్టీ సిపిఎంఎల్ ప్రజాపందా, అట్లనే PCC CPI ML, CPIML RI అనే పార్టీ, 3 పార్టీలు ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితుల్ని అర్థం చేసుకొని, విశ్లేషించుకొని ఇక్కడ ఆ 3 విప్లవ పార్టీలు ఐక్యంగా ఒక పార్టీగానే ఏర్పడబోతూ ఉన్నాయి. ఆ విధంగా ప్రజల్లో విస్తృతంగా చైతన్యం కలిగించడం ద్వారా ప్రజల్ని సామూహిక ఉద్యమాల్లోకి పెద్ద ఎత్తున కదిలించడం ద్వారానే ఈ భారతదేశంలో విప్లవోద్యమాన్ని తీసుకురావాలని చెప్పి మేము నిర్ణయించుకుంటా ఉన్నాం. అట్లే ఈ భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థ కూడా ఇది ఫ్యూడల్ పద్ధతుల్లో కాకుండా, అర్ధవలస కాకుండా ఇది అభివృద్ధి చెందుతున్న పెట్టుబడిదారీ విధానంగా ఈరోజు ఈ భారతదేశం మారింది. ప్రజల ఆకాంక్షలు మారినాయి, ప్రజల అవసరాలు మారినాయి, ప్రజల యొక్క డిమాండ్లు, కోరికలు కూడా మారుతూ ఉన్నాయి. ఇక్కడ పేదరికం పెద్ద ఎత్తున ఉంది, నిరుద్యోగం పెద్ద ఎత్తున ఉంది, రైతాంగం ఇవాళ పండించినటువంటి పంటలు గిట్టుబాటు ధర కావాలని చెప్పి ఆందోళన చేస్తూ ఉన్నారు. అట్లనే ఈ గిట్టుబాటు ధరలు కూడా ఒక చట్టబద్ధత కావాలి, ప్రత్యేకమైన చట్టం కూడా ఉండాలని చెప్పి ఏ పార్టీ అనేది కాకుండా, ఏ సంఘం అని కాకుండా పెద్ద ఎత్తున సామూహికంగా ఉద్యమాలు చేస్తున్నారు. గత 2 సంవత్సరాల క్రితం ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆ విధంగా రైతాంగం చేశారు. ఇప్పుడు కూడా ప్రభుత్వం యొక్క నిర్బంధాన్ని తట్టుకొని ఎదుర్కొని మేము ఏమైనా పర్వాలేదు, మా న్యాయమైన కోరికలను సాధించుకుంటామనే ఒక ఆకాంక్ష పెరుగుతూ ఉంది. ఇలాంటి కొన్ని సామూహిక ఉద్యమాలు ఈ భారతదేశంలో రావటానికి కావాల్సిన వనరులు, అవకాశాలు ఇక్కడ బాగా ఉన్నాయి. అట్లే ఈ ప్రభుత్వం కూడా గిరిజనుల ఎడల పోడు భూముల విషయంలో అనుసరించినటువంటి తప్పుడు విధానం, అడవుల రక్షణ పేరిట, హరితహారం పేరిట దాడులు చేసినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున ఆ ఉద్యమాలు, ఆందోళనలు ఈ విధంగా కూడా జరిగాయి. అట్లే ఈ దేశంలో అభివృద్ధి అనే పేరిట, ప్రాజెక్టుల నిర్మాణం పేరిట, పరిశ్రమల పేరిట కూడా ఈ చాలా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం దాడి చేసింది. ఇదంతా కూడా కార్పొరేటు అనుకూల విధానాలు, ఫాసిస్టు విధానాలు అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఆ విధంగా అనుసరిస్తూ ఉంది. అందుకని దీని వ్యతిరేకంగా ఇవాళ ఇలాంటి ఉద్యమాలు వస్తున్నాయి. గతంలో కూడా ఈ నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు ప్రారంభించిన తర్వాత ఈ దేశంలో ఇలాంటి ఉద్యమాలు మరింత పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేము అర్థం చేసుకునేది ఏంటంటే ఈ భారతదేశంలో ఆ పరిస్థితులు మారుతూ ఉన్నాయి కనుక చదువుకోవాలని, ఉద్యోగం సంపాదించుకోవాలని, ఆదాయాలు సంపాదించుకోవాలని, అట్లే నిరుద్యోగం పోవాలని చెప్పి, పేదరికం పోవాలని, ఇలాంటి ఆకాంక్షలు కూడా పెరుగుతూ ఉన్నాయి. దానికోసం తపన పెరుగుతూ ఉంది. ఇలాంటి మారుతూ ఉన్నటువంటి ఆకాంక్షలకు అనుగుణ్యంగా ఈ ఉద్యమాలు ఉండాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. కనుక ఈ సామూహిక ఉద్యమాల్లో ఈ విప్లవకారులు పనిచేయాలి, ఆ సామాజిక శక్తులు ఆ విధంగా ఉండి పనిచేయాలి, సమీకరించాలి, ఉద్యమాలు నిర్వహించాలి, ఈ ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక, కార్పొరేట్ వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టాలనే విధానాలు మేము నిర్ణయించుకున్నాం. ఆ విధంగా నిర్ణయించుకున్నటువంటి ఈ మూడు పార్టీలు సిపిఐఎంఎల్ ప్రజాపంథా, పిసిసి సిపిఐఎంఎల్ పార్టీ, అలాగే సిపిఐఎంఎల్ ఆర్ఐ అనే పార్టీలు ముందుగా ఒకే పార్టీగా సిపిఐఎంఎల్ మాస్ లైన్గా ఏర్పడి మేము పనిచేయాలని నిర్ణయించుకున్నాం. అందుకని ఇది చారిత్రాత్మక విషయంగా మేము చూస్తున్నాము. ఇట్లా ఏర్పడిన సందర్భంగా మార్చి 3వ తారీఖున పెద్ద ర్యాలీ కూడా నిర్వహిస్తున్నాం, బహిరంగ సభను కూడా జరిపిస్తున్నాం. దీంట్లో వేలాది మంది పాల్గొని విజయవంతం చేయాలి. మా నిర్ణయాన్ని కూడా మా యొక్క ఆలోచనలకు అనుగుణంగా మిగతా విప్లవకారులు ఆలోచించాలని చెప్పి, ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని సహకరించాలని చెప్పి ఈ ఉద్యమంలో పాల్గొనాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.